Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చూడబోయే వీడియోలో వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి నెలలో మారుతున్న సూర్య భగవానుడు కారణంగా వారి జీవితంలో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలలో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం నాలుగు పాదాలలో జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాలలో జన్మించిన వారు వస్తారు. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి నెలలో రవి భగవానుడు మకర రాశిలో సంచరిస్తున్న కారణంగా వివాహమైన దంపతుల మధ్య అలాగే ప్రేమికుల మధ్య గొడవలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల ఈ రాశి వారు ఈ సమయంలో మౌనంగా ఉండడం మంచిది. అలాగే మీ నోటిని అదుపులో పెట్టుకుని మాట్లాడడం మంచిది. లేకపోతే మీరు ఈ సమయంలో అనేక ఇబ్బందులలో చిక్కుకుంటారు. అంతేకాకుండా మీరు మాట్లాడే మాటల కారణంగా మీ భార్యాభర్తల మధ్య గొడవలు పెరిగి మీరు విడాకులు తీసుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల మీరు ఈ సమయంలో మౌనంగా ఉండడం మంచిది. అలాగే రవి భగవానుడు ఆరోగ్యానికి కారకుడు. అందువల్ల ఈ రాశి వారికి ఈ సమయంలో ఎటువంటి ఆరోగ్యపరంగా సమస్యలు ఉండవు. అలాగే వీరికి ఇప్పటి వరకు ఉన్న ఆరోగ్యపరమైన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అలాగే ఈ రాశి గల వారు ఈ సమయంలో తమ తల్లిదండ్రులను గౌరవించి వారు చెప్పే ప్రతి మాటను వింటారు. అంతేకాకుండా ఈ రాశి గల ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈ సమయంలో అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉండి వారు చేసే ఉద్యోగంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి గల వారికి సూర్య భగవానుడు యొక్క అనుగ్రహం వల్ల ఈ జనవరి నెలలో ప్రారంభించే అన్ని పనులలో విజయాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో భార్యాభర్తల మధ్య వచ్చే గొడవలు కారణంగా వీరికి మానసిక ప్రశాంతత తక్కువగా ఉంటుంది. అందువల్ల ఈ రాశి వారు ఈ సమయంలో జ్ఞానం మరియు మెడిటేషన్ అలాగే యోగా చేయడం వల్ల వీరికి వచ్చే మానసిక పరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా వృషభ రాశి వారు సూర్య భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేసుకోవాలి. అలాగే సూర్యుడికి ప్రతిరోజు ఆతిథ్యాన్ని సమర్పించాలి. అలాగే ప్రతిరోజు సూర్య గాయత్రి మంత్రాన్ని చదువుకోవడం ద్వారా మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారు ప్రతిరోజు భోజనం చేసే సమయంలో గోధుమలతో తయారు చేసిన ఆహారాన్ని తినడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. అంతేకాకుండా ఈ రాశి వారు ప్రతిరోజు ఆవుకు గోధుమతో తయారు చేసిన రొట్టెలను తినిపించడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ప్రతిరోజు పక్షులకు మరియు చేపలకు గోధుమలను ఆహారంగా పెట్టడం ద్వారా మంచి ఫలితాలను పొందుతారు. ఇలా చేయడం కుదరని వారు ప్రతి శనివారం రోజు రాత్రి గోధుమలను ఒక కేజీ పావు బియ్యాన్ని ఒక ఎరుపు క్లాత్తో కట్టి మీరు పడుకునే తలగడ దగ్గర కానీ లేకపోతే మీ పూజ మందిరంలో కానీ పెట్టుకోండి. సోమవారం రోజు ఉదయం స్నానం చేసి సూర్య భగవానుడికి నమస్కారం చేసుకుని మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరాలని, అలాగే మీకు ఐశ్వర్యం కలగాలని, అంతేకాకుండా మీకున్న ఆరోగ్యపరమైన సమస్యలన్నీ తొలగిపోవాలని నమస్కారం చేసుకుని ఆ మూటను నవగ్రహాలలో ఉండే సూర్య భగవానుడి చుట్టూ ఆరుసార్లు ప్రదక్షిణ చేసి ఆ మూటలో ఉన్న గోధుమలతో సూర్య భగవానుడికి అభిషేకం చేయాలి. ఇలా కుదరకపోతే ఆ మూటని ప్రవహించే నదిలో వదిలేయాలి. ఇలా కూడా కుదరకపోతే ఆ మూటలో ఉన్న గోధుమలని, బియ్యాన్ని ఆవుకి ఆహారంగా పెట్టడం ద్వారా మీ జీవితంలో వచ్చే సమస్యలన్నీ తొలగిపోయి మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. సో ఫ్రెండ్స్, చూసారుగా వృషభ రాశి వారి జీవితంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి నెలలో జరగబోయే విషయాల గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.